హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ ఉడిపి తీసుకెళ్తాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఉడిపి అంతా చూడొచ్చు. అసలు ఉడిపి అంటేనే తెలియని వారు ఉండరు. ఇది కర్ణాటకలో ఒక జిల్లా. మంగళూరుకి 35 మైళ్ళ దూరంలో ఉంటుంది. బెంగళూరు నుండి కూడా 260 మైళ్ళు ఉంటుంది. కర్ణాటకలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఇది ఒకటి. ఇక్కడ అనేక విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. ఉడిపి నగరము శ్రీకృష్ణ దేవాలయానికి ప్రసిద్ధి. దీనిని టెంపుల్ సిటీ అని కూడా పిలుస్తారట. పరశురామ క్షేత్రం అని కూడా పిలుస్తారట. 13వ శతాబ్దంలో వైష్ణవ మధ్వాచార్య శ్రీకృష్ణ దేవాలయాన్ని స్థాపించారట. అతను ద్వైత వేదాంత తత్వాన్ని ప్రచారం చేయటానికి ఉడిపిలో 8 మఠాలను స్థాపించారట. రోజు శ్రీకృష్ణుడికి అక్కడ పూజలు ఈ 8 మఠాల నుండే వచ్చి చేస్తూ ఉంటారట. ఉడిపికి చుట్టుపక్కల ఆ మఠాలన్నీ కూడా మనం చూడొచ్చు. ఉడిపి శ్రీకృష్ణ మఠము ఒక ప్రసిద్ధి చారిత్రక హిందూ దేవాలయము. ఇది రోజువారీ భక్తికి, జీవనానికి పవిత్ర స్థలము. ఉడిపిలో అనంతేశ్వర ఆలయంతో పాటు 1000 సంవత్సరాలకు పైగా పురాతనమైన అనేక దేవాలయాలు ఈ శ్రీకృష్ణ ఆలయం చుట్టూ ఉన్నాయన్నమాట. మనం వెళ్తే మొత్తం అన్నీ చూడొచ్చు. కృష్ణ మఠము దాని మతపరమైన ఆచార సంప్రదాయాలు, ద్వైత సిద్ధాంతాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇది ఉడిపిలో ఉద్భవించిన ఒక సాహిత్యమైన దాస సాహిత్యానికి కేంద్రం అయింది. ఇక్కడ చూసారా, చెక్కలతో వడ్లపురి లాగా కట్టారు. అది కూడా చాలా నచ్చింది, చాలా బాగుంది. ఇక్కడ 2 రథాలు ఉన్నాయి. ఉత్సవాలప్పుడైతే మాత్రం ఈ రథాలతో ఊరేగింపులు జరుగుతాయట. బాగా పెద్ద పెద్ద రథాలు. ఇక్కడ సంక్రాంతి, రథసప్తమి, హనుమాన్ జయంతి, కృష్ణ జన్మాష్టమి, నవరాత్రులు మహోత్సవాలు, దీపావళి, గీతా జయంతి ఈ పండుగలన్నీ చాలా బాగా జరుపుకుంటారట. ఉడిపిలో వంటకాలకి చాలా పేరుంది. ప్రపంచవ్యాప్తంగా ఉడిపి హోటల్స్ ఉన్నాయి. ఈ హోటల్స్లో అయితే శాకాహారం మాత్రమే అందిస్తారు. మనం కూడా ఉడిపి హోటల్కి వెళ్ళంగానే ఇడ్లీ దోశ అని అడుగుతాము, చాలా బాగుంటాయి కదా. అన్ని చోట్ల ఉన్నాయి ఈ హోటల్స్ అయితే. వాళ్ళ వంటలు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడే దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చాము. బాగా చూసాము కృష్ణయ్యని. ఈ లోపలికైతే ఫోన్ తీసుకెళ్ళొచ్చు కానీ బ్యాగ్లో వీడియో తీయటానికైతే లేదు. ఎవరైనా ఫోటోలు కూడా తీయకూడదు లోపల మెయిన్ గుళ్ళో. ఈ బయటంతా తీసుకోవచ్చు. ఇంక ఇలా అన్నీ చూసుకుంటూ బయటకు వచ్చాము. అక్కడైతే షాపింగ్ చేసుకునే వాళ్ళకి కూడా బాగా షాప్స్ కూడా ఉన్నాయి. ఈ వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.